మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. సో చాలా మందిలో కామన్గా వచ్చే ప్రాబ్లం నరాల బలహీనత, తిమ్మిర్లు రావడం కానీ, మంటలు పుట్టడం కానీ, లేదంటే జాయింట్స్ మధ్యలో స్వెల్లింగ్ ఉబ్బడం కానీ, కొద్దిగా వాసినట్టు అనిపిస్తుంటుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ కానీ. సో చిన్న చిన్న సమస్యలు ఒకరోజు మనకి చేతులు పట్టేస్తూ ఉంటాయి, భుజాలు పట్టేస్తూ ఉంటాయి, వెన్నుముక దగ్గర పట్టేస్తూ ఉంటుంది, కూర్చుంటున్నప్పుడు లెగుస్తున్నప్పుడు కూడా చాలా కష్టంగా లెగుస్తుంటారు. వీటన్నిటికీ కారణాలు ఏంటి అసలు? ఎందుకు ఈ జనరేషన్లో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళకి నరాల బలహీనత ప్రాబ్లం అధికంగా ఎందుకు వస్తుంది అంటే ఓన్లీ because of deficiencies. ఎప్పుడైనా సరే పిల్లలకి రోగ నిరోధక శక్తి తగ్గడం కానీ, హెయిర్ ఫాల్ అవ్వడం కానీ, ఫేస్ మీద పింపుల్స్ రావడం కానీ, అనీజీగా డిస్కంఫర్ట్నెస్గా అంటే యాక్టివ్గా ఉండలేకపోవడం కానీ పిల్లల్లో. సో వాళ్ళతో పాటు ఈ వాటితో పాటు నరాలలో తిమ్మిర్లు, మంటలు కానీ, చేతుల్లో బాగా స్వెట్టింగ్, ఎవరైనా సరే హ్యాండ్ షేక్ ఇవ్వడానికి చెయ్యిస్తే చెయ్యి అంతా బాగా తడిసిపోయినట్టు అనిపిస్తుంటుంది. ఇలాంటివి ఎవ్వరికి వచ్చినా కూడా ఈ సమస్యలో ఏ ఒక్క సమస్య ఉన్నా B12 test చేయించుకోండి. 100% బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ ఉంటుంది వాళ్ళలో. డి విటమిన్ టెస్ట్ చేయించుకోండి, ఐరన్ టెస్ట్ చేయించుకోండి. ఈ మూడు టెస్టులు చాలా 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 ఇంపార్టెంట్. ఎప్పుడైతే మన బాడీలో ఇవి తగ్గిపోతాయో అప్పుడే మనకి నరాల బలహీనత, తిమ్మిర్లు రావడము, అధికంగా మన బాడీలో ఓవర్ హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల మన చిన్న చిన్న జాయింట్స్ దగ్గర, చిన్న చిన్న జాయింట్స్, మన ఈ జాయింట్స్ దగ్గర కూడా పెయిన్స్ రావడము, మనం ఏదైనా తీసుకోవడానికి బరువు ఎత్తినా కూడా చాలా విపరీతమైన నొప్పులు రావడము, బరువు ఎత్తినప్పుడు ఈజీగా ఎత్తేస్తాం, మళ్ళీ రాత్రంతా ఏదో నొక్కించుకుంటుంటాం చాలామంది, లేదంటే కొద్దిగా నడిచి వచ్చిన తర్వాత కాళ్ళ మీద తొక్కించుకుంటుంటారు చాలామంది, ఈ పిక్కలు పట్టేయడం, ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనుకొని ఏదైనా బరువు తొక్కించుకోవడం పిల్లలతో కానీ, కొంతమంది పేరెంట్స్ చాలామంది పిల్లల్ని తొక్కమంటుంటారు కాళ్ళు, లేదంటే కూర్చోమంటుంటారు. ఇది ఎప్పటికైనా ప్రాబ్లమాటికే. ఎప్పుడైనా నరాల బలహీనతలో ఈ కంప్లైంట్స్ అన్నీ మీకు కనపడితే నేను చెప్పినట్టు B12, D vitamin, iron టెస్టులు చేయించుకోండి. ఇందులో ఏమైనా తక్కువ ఉంటే, ఒకవేళ ఐరన్ తక్కువ ఉంది, ఐరన్ తక్కువ ఉన్నా కూడా మన బాడీలో నిస్సత్తుగా అనిపిస్తుంది, అండ్ అసలు ఏదో బలం లేనట్టుగా, ఒక లో ఎనర్జెటిక్గా. సో బాడీలో కూడా not only నరాలలో కాకుండా బోన్స్ మధ్యలో కూడా ఈ ఒక అనీజీనెస్, డిస్కంఫర్ట్నెస్, నడుస్తున్నప్పుడు కానీ ఇటు అటు వస్తున్నప్పుడు కూడా చాలా విపరీతమైన డిస్కంఫర్ట్నెస్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ మన బాడీలో ఐరన్ తగ్గితే రక్తహీనత ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండడం వాళ్ళలో ఐరన్ తగ్గుతుంది, మనిషి కలర్ కూడా మారిపోతుంటారు, నల్లగా అయిపోవడం, గోర్లు కూడా నల్లగా మారిపోవడము, లేదంటే హెయిర్ ఫాల్ అయిపోవడము, కొంతమంది లీన్గా సన్నగా అయిపోతుంటారు. వాళ్ళు తినే ఆహారం కరెక్ట్గానే ఉంటుంది కానీ చూడడానికి సన్నగా పీచుగా అయిపోతుంటారు.
సో ఈ సమస్యలు ఎప్పుడన్నా ఉంటే ఐరన్ డెఫిషియన్సీ, ఐరన్ ఒకవేళ మన బాడీలో తక్కువ ఉంటే బ్లాక్ కిస్మిస్ ఉంటాయి కదా, కిస్మిస్ తెలుసు కదా మీకు, ఆ కిస్మిస్ నల్లవి చాలా బలమైనవి, ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది. ఒక గుప్పుడంత కిస్మిస్ తీసుకొని రాత్రిపూట నానబెట్టేసేయండి. నానబెట్టి మన నానబెట్టిన తర్వాత నీళ్ళు తీసేసి పొద్దున ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసి మిక్సీ పట్టేసేయండి. ఆ పిప్పి అంతా పిండేసి మంచిగా జ్యూస్ మన ఏదంటారు బ్లాక్ కిస్మిస్తో చేసిన జ్యూస్లో B12 rich ఉంటుంది, ఐరన్ కూడా రిచ్ ఉంటుందండి. బెస్ట్ థింగ్, మన డే మొత్తం ఎనర్జెటిక్గా ఉంటుంది, బాడీలో హీట్ కంట్రోల్ అవుతుంది, అట్ the same time నరాలలో తిమ్మిర్లు కూడా తగ్గుతాయి. బ్లాక్ కిస్మిస్ గుప్పెడంత ఒక 12 లేదా 20 అంత గుప్పెడంత తీసుకొని పొద్దున్న నానబెట్టేసుకోవచ్చు, లేదంటే నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. మిక్సీ పట్టేసుకొని ఆ పిప్పంతా పిండేసేయాలి. ఎవరికైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే పిప్పితో తాకండి, చిన్నపిల్లలకి పిప్పితో పాటు పెడితే మంచిది, హిమోగ్లోబిన్ పెరుగుతుంది. ఆడవాళ్ళలో ఫైబ్రాయిడ్స్ ఉన్నా అండ్ పీరియడ్లో ఇబ్బందులు ఉన్నా అవి కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి. సో కాబట్టి మనం బ్లాక్ కిస్మిస్ని నానబెట్టిన దాన్ని మిక్సీ పట్టేసి పిప్పి పిండేసి ఆ జ్యూస్లో కొద్ది వాటర్ యాడ్ చేసుకొని తాగండి, ఐరన్ పెరుగుతుంది, అదే సేమ్ B12 కూడా పెరుగుతుంది. సో దాంతోపాటు మనం అంజీరు తినడం కానీ, తోటకూర కూడా మంచిగా, తోటకూర బాగా అండి చాలా ఐరన్ ఉంటుంది తోటకూరలో. తోటకూర మంచిగా తెచ్చుకొని దూరగా ఫ్రై చేసుకొని కొద్దిగా అవిసె విత్తనాలు, వాల్నట్స్ తెప్పించుకొని ఈ రెండింటిని పౌడర్ చేసుకోండి షాలో ఫ్రై చేసి. ఆ పౌడర్ని ఏ ఆకుకూర చేసినా స్పెషల్లీ ఐరన్ కానీ B12 కానీ డి విటమిన్ డెఫిషియన్సీస్ ఉంటే ఖచ్చితంగా తోటకూర కానీ మునగాకు కానీ బచ్చల కూర ఎక్కువ వాడమంటుంటాను నేను. ఈ ఆకుకూరల్ని కొద్దిగా కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, ఆనియన్ వేసి ఫ్రై చేశాక ఈ ఆకుకూర మొత్తం వేసి కొద్దిగా మగ్గిన తర్వాత ఎక్కువ ఆయిల్ వేయకూడదు, లేదంటే బటర్ ఘీ వేసుకుంటే ఇంకా మంచిది. అలా వేసుకుని ఈ మూడింటిని వేసి ఆకుకూర వేసాక ఫ్రై అయ్యాక ఆ ఫ్రై అయ్యి దింపుతున్నప్పుడు కొద్ది జీలకర్రని వాల్నట్స్ని షాలో ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోండి. ప్రతి ఆకుకూరలో 2 స్పూన్లంత ఈ పౌడర్ చల్లేసేయండి. సో దీనివల్ల D vitamin, B12, iron rich ఉంటుంది. ఆకుకూర డైలీ మనం ఏం చేస్తామంటే ఆకుకూరను రెగ్యులర్గా మునగాకు తీసుకున్నా, బచ్చల కూర తీసుకున్నా, తోటకూర తీసుకున్నా ఐరన్ కానీ డి విటమిన్ కానీ విటమిన్ B12 rich ఉన్న లీఫీ వెజిటబుల్స్ ఇవి తీసుకోవడం వల్ల మనకి తిమ్మిర్లు తగ్గుతాయి, మంటలు పోతాయి. అండ్ క్రమేపీ క్రమేపీ సయాటికా పెయిన్ అంటుంటారు కదా, ఈ మన టెయిల్ బోన్ కిందన మన టెయిల్ బోన్ దగ్గర నుంచి తీసుకొని టోస్ వరకు బాగా విపరీత మన గుంజుతూ ఉంటుంది నొప్పి. ఏదో 4-5 చీమలు మన బాడీలోకి ఎక్కితే మనకు ఇలాగ పాకుతుంటాయి కదా, అలాంటి పాకినట్టు కానీ గిచ్చినట్టు కానీ అనిపిస్తుంటుంది. ఇలాంటి సమస్య ఉన్నా కూడా సయాటికా సమస్య ఈ ఆకుకూరలు రెగ్యులర్గా తీసుకొని దానిమ్మకాయలు కూడా రెగ్యులర్గా తీసుకోవడము, నేను చెప్పినట్టు పొద్దున పొద్దునే మంచిగా గుప్పడంత బ్లాక్ కిస్మిస్ నానబెట్టుకొని మిక్సీ పట్టేసి ఆ పిప్పంతా పిండేసి ఆ జ్యూస్ తాగడము, ఇలాంటివి రెగ్యులర్గా తీసుకుంటూ మజ్జిగలో కూడా మనం ఎప్పుడన్నా బాడీలో అధికంగా వేడి ఉండడం వల్ల కూడా సో మన బాడీలో నరాల బలహీనత, తిమ్మిర్లు ఎక్కువ వస్తుంటాయి. కాబట్టి ఆ మజ్జిగ కూడా కొద్దిగా జీలకర్ర పౌడర్ కానీ, మన సోంపు ఉంటుంది కదా, మన ఫెనల్ సీడ్స్, ఆ సోంపు కూడా పావు స్పూన్ పౌడర్ కలుపుకొని తాగడం వల్ల వేడి తగ్గుతుంది, వేడి వల్ల వచ్చిన నరాల బలహీనతని సోంపుని మంచిగా పౌడర్ చేసుకుని ఆ పౌడర్ని మధ్యలో కలుపుకొని తాగడం వల్ల వేడి వల్ల వచ్చిన నరాల బలహీనత తగ్గుతుంది. B12 తక్కువ ఉండడం వల్ల వచ్చిన నరాల బలహీనతలు మనం ఎక్కువగా పోమోగ్రానైట్ జ్యూస్ తీసుకోవడం కానీ, లేదంటే వాల్నట్స్, అవిసె విత్తనాల్ని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మజ్జిగలో కానీ ఆకుకూరలో ఎక్కువ తీసుకోవడం వల్ల B12 deficiencies పోతాయి. ఇంకా B12 ఇంకా రిచ్ దొరకాలంటే కొన్ని పంకిన్ సీడ్స్, కొన్ని వాటర్ మిలన్ సీడ్స్, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, తెల్ల నువ్వులు, ఫూల్ మఖానా అంటారు కదా, తామర గింజలు, వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని పాలలో కలుపుకొని తాగినా కూడా బి కాంప్లెక్స్ విటమిన్స్ రిచ్ ఉంటాయి ఇందులో. డి విటమిన్ తక్కువ ఉంటే ఆకుకూరలు మనము మునగాకు కానీ, బచ్చల కూర కానీ, తోటకూర కానీ వీటన్నిటిని మనం మంచిగా ఫ్రై చేసుకొని మంచిగా ఒక బౌల్ అంతా, తక్కువ రైస్ ఉండాలి, ఎక్కువ బౌల్ అంతా కర్రీ తీసుకోవాలి. ఐరన్ తక్కువ ఉంటే ఖచ్చితంగా మనం బ్లాక్ కిస్మిస్ని జ్యూస్ లాగా చేసుకొని తీసుకోవాలి. ఇన్ని చెప్పాను కదా, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది చెయ్యండి. ఎందుకంటే ఈ పెయిన్స్తో మా దగ్గర చాలా మంది వస్తారండి. ఫస్ట్ నేను చెప్పిన టెస్టులలో ఈ టెస్టులు చెప్పి ఈ టెస్టుల్లో ఏమైనా అవకతవకలు ఉంటే ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్కటి పడతాయి, ఒక్కొక్కటి పడవు. అలా శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళ నాలుకను బట్టి, వాళ్ళ నాడిని బట్టి, వాళ్ళ కంటి ఐబాల్ని బట్టి వాళ్ళకి ఏ ఫుడ్ అయితే బాగా సూట్ అవుతుందో ఆ ప్రాపర్ డైట్ చార్ట్ రాసిచ్చాక వాళ్ళలో విత్ ఇన్ స్పాన్ ఆఫ్ డేస్లో మంచి రిజల్ట్స్ వస్తాయి. అదే ఫుడ్ మనం సీజనల్ వైజ్గా ఇప్పుడు మనం జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో ఒక టైప్ ఆఫ్ ఫుడ్ ఉంటుంది, మళ్ళీ మార్చుకోవాలి. మళ్ళీ సీజన్ మార్చినప్పుడు మళ్ళీ ఏప్రిల్, జూన్, జూలై వరకు మళ్ళీ మళ్ళీ ఇంకొక టైప్ ఆఫ్ ఫుడ్. సో దాని తర్వాత మళ్ళీ ఇలా సీజనల్ వైజ్గా డైట్ని కూడా మార్చుకుంటూ జ్యూసెస్ని కూడా మార్చుకుంటూ రెగ్యులర్గా ఇలాంటి ఫుడ్ మంచి బలమైన ఫుడ్ తీసుకుంటే నరాల బలహీనత, తిమ్మిర్లు అండ్ వీటితో పాటు వచ్చే స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ తగ్గి ఒకవేళ అధికంగా బరువు ఉండడానికి కూడా కారణం న్యూట్రిషనల్ డెఫిషియన్సీ. మీరు బాగా గమనించండి, అధిక బరువు ఉండే వాళ్ళలో B12 చాలా తక్కువ ఉంటుంది, తగ్గుతారు, మళ్ళీ పుటాన్ అయిపోతారు. ఇలాంటి వాళ్ళలో కూడా B12 deficiency ఉండే వాళ్ళలో ఇప్పుడు నేను చెప్పిన ఆహార నియమాలు జాగ్రత్తలు తీసుకుంటూ ఖచ్చితంగా నరాల బలహీనత ఉండే వాళ్ళు అట్లీస్ట్ 40 to 45 minutes 1 hour అయినా సరే పొద్దున లేచి 15 నిమిషాలు ప్రాణాయామ, ఒక 25 నిమిషాలు 30 నిమిషాలు యోగా, ఒక 10 నిమిషాల శవాసనం, ఇలా పొద్దునే యోగా చేసుకుంటూ ఆహార నియమాలు టైంకి తింటూ ఇప్పుడు నేను చెప్పిన బలమైన ఫుడ్ కూడా యాడ్ చేసుకుంటే నరాల బలహీనత పోయి, నరాల బలహీనత వచ్చిన వల్ల వచ్చిన ఎన్నో నొప్పులు, back pains, sciatica pains, knee pains, ankle pains కూడా పోయి హెల్తీగా హ్యాపీ లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు. ఖచ్చితంగా చేయండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా. నమస్కారం.